ఈ కార్యక్రమంలో భాగస్వామైన బంధువులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు, మీ అందరికీ శుభాకాంక్షలు. సింగరేణి రెండవసారి సివిల్స్ పోయేటువంటి ఈ దేశానికి ఒక గర్వమైన గర్వకారణమైనటువంటి పొజిషన్లో ఉండే విధంగా మా వంతు ప్రోత్సహిస్తే కార్యక్రమం చేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, భట్టన్న గారు మరి ఒక నిర్ణయం తీసుకొని గతంలో ఇప్పుడు కూడా ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్క లక్ష రూపాయలు ఇచ్చే కార్యక్రమం చేయడం నిజంగా గతంలో ఎప్పుడు ఎక్కడ జరిగినటువంటి ఒక కార్యాచరణ. దీని ఉద్దేశం ఈ రాష్ట్రం నుంచి ప్రతి ఒక్కరు చదువుకునే ఉన్నత స్థాయిలో వారికి రావడానికి పూర్తి స్థాయిలో ప్రోత్సహించే భాగంలో ఇవి చేస్తా ఉన్నాం. ఇప్పుడే పెద్దలు చెప్తా ఉన్నారు, పోయినసారి సుమారుగా నూట యాభై మందికి ఇస్తే దాంట్లో పది మంది వరకు ఐఏఎస్ అయినారు, తదివారు ఇంకో వేరే అధికారులు అయినారు. ఈసారి సుమారుగా రెండు వందల మందికి ఇచ్చే కార్యక్రమంలో నేను మనస్ఫూర్తి కోరుకుంటా ఉన్నాను. మీరందరూ అత్యున్నత స్థాయిలో ఖచ్చితంగా మీ టార్గెట్ని రీచ్ అయ్యి సక్సెస్ఫుల్గా ఐఏఎస్ ఆఫీసర్గా ఇంకో అధికారిగా రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ సింగరేణిని అత్యున్నతమైన స్థానంలో పెట్టడానికి మా భట్టన్న గారు నిరంతరం కృషి చేస్తూ ఉన్నారు. కేవలం బొగ్గులోనే కాదు, విద్యుత్ ఉత్పత్తి, దాంతోపాటు ఇతర ఖనిజాలను కూడా సింగరేణి విస్తరింపజేయాలని మరి బలమైనటువంటి అధికారులు ఈరోజు ఒక టీంగా ముందుకెళ్తా ఉన్నారు. గతంలో భారతదేశంలో ఎక్కడ లేని విధంగా కాంట్రాక్ట్ కార్మికులను గుర్తించి వారికి కూడా బోనస్లో భాగస్వామ్యం ఇచ్చి అనేక ప్రాంతాల్లో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్స్ పెట్టి గ్రాడ్యుయేట్లు, ఐటీఐలు, డిప్లొమాలు ఉండి పోస్ట్ గ్రాడ్యుయేట్ చేసి ఉద్యోగాలు రాని వారికి ఆ స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇప్పించి ఉద్యోగాలు ఇప్పించే కార్యక్రమంలో కూడా సింగరేణిని భాగస్వామ్యం చేస్తూ ముందు తీసుకుపోయే కార్యక్రమం చేస్తా ఉన్నారు. నా కాన్స్టిట్యున్సీలో కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు medical college, cath lab centres, ఇది గర్వంగా చెప్పాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే సింగరేణి కార్మికుడు ఇంకేమైనా ఆ ప్రాంతంలో ప్రమాదం ఉంది, గుండెపోటు వస్తే కరీంనగర్కో లేదా హైదరాబాద్కో షిఫ్ట్ అయ్యే లోపల అంబులెన్స్లో చనిపోయేటువంటి పరిస్థితి ఉంది. అవి లేకుండా అద్భుతమైన మెడికల్ ఫెసిలిటీస్తో పాటు ఇలా క్యాత్ ల్యాబ్ కూడా ఏర్పాటు చేసి ఎంప్లాయీస్తో పాటు సామాన్యులకు కూడా దాంట్లో ట్రీట్మెంట్ ఇచ్చేటువంటి కార్యాచరణ తీసుకున్నందుకు యజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తూ భట్టి విక్రమార్క గారికి, రాష్ట్ర ముఖ్యమంత్రికి యావత్ telangana ప్రజల పక్షాన, సింగరేణి కార్మికుల పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ.